ఈ యొక్క ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ పిడతల రావణ గారికి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అలానే ఈ సమావేశానికి వచ్చిన అందరి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఇది panipuri go back, Marwadi go back, Rajasthani go back. ఖచ్చితంగా వాళ్ళు మనల్నంతా తెలంగాణ వాళ్ళ వాదులందరినీ పీల్చుక పిప్పి చేస్తూ ఉన్నారు. మేము మేము ఒక చిన్న ఒక ఫోర్ క్రోర్స్ పెట్టి ఒక చిన్న కంపెనీ పెట్టినాం, లెడ్ ఫ్యాక్టరీ. లెడ్ ఫ్యాక్టరీ అంటే రీసైక్లింగ్ లెడ్ ఫ్యాక్టరీ అని మేమే పెట్టినాం. పెడితే అది ఎప్పుడైతే అంతే అంత సమ్ క్రోర్స్ ఆఫ్ అంటే పెద్ద క్రోర్స్ ఆఫ్ బిజినెస్ అది అది పూర్తిగా వాళ్ళ చేతిలోనే ఉంది. వాళ్ళు ఏం చేస్తారైతే ఎప్పుడైతే రేటు ఎక్కువవుతుందో అప్పుడు ఆ రా మెటీరియల్, రా మెటీరియల్ అంటే కార్లు మోటార్లు అవన్నీ వేసే బ్యాటరీస్ను డిస్మెటల్ చేసి పడేసి అందులోకి లెడ్ తీస్తాం అన్నట్టు మేము రీసైక్లింగ్, లెడ్ రీసైక్లింగ్. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే ముందు మొత్తం కోట్లని పెట్టేసి మొత్తం తీసుకొచ్చి స్టాక్ పెట్టుకునేది. స్టాక్ పెట్టుకొని మనకు ఎప్పుడు రేట్ ఎక్కువైంది ఎప్పుడైతే అందులో ఆ బ్యాటరీలలో నీళ్లు పోసేది వాళ్ళు. బ్యాటరీ నీళ్లు పోస్తే వెయిట్ ఎక్కువ వస్తుంది. ఆ వెయిట్ ఎక్కువ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మనకు అమ్మేస్తారు అప్పుడు బ్యాటరీ అంటే రా మెటీరియల్స్. అది దాంతో ఏమవుతుందంటే వెయిట్ ఎక్కువ వస్తుంది కాబట్టి రేట్ ఎక్కువ, అంటే టన్ను రేట్లు అవి, టన్ను రేట్ బట్టి. లాస్ట్కు మేము ఏం చేసినామంటే మనం మన రెడ్ తీసిన తర్వాత అమ్మితే దారుణమైన మాకు మొత్తం మొత్తం నీళ్ళే కదా, ఆ నీళ్ళతో కాబట్టి ఐదు కోట్ల నుంచి ఆరు కోట్లు పెట్టిన బిజినెస్ జీరో బిజినెస్ అయిపోయింది. మేమే ఎవరుగా పర్సనల్గా మేమే ఇలా వాళ్ళ మార్వాడి రాజస్థాన్ దోపిడీ అంటే బ్రహ్మాండంగా దోపిడీ. ఇక్కడే ఉన్నాడు మేకల దాసన అంబేద్కర్ సంఘాల అధ్యక్షుడు అక్కడ ఉన్నాడు అన్న అన్నగారు. ఆయన ఆయన ల్యాండ్ మీద మొత్తం ఫేక్ కేసులు ఫేక్ కేసులు వేసేసి ఆయన ఇబ్బంది చేస్తాము. నీళ్లు కడుతుంటే కూడా మొత్తం అందరికి డబ్బులు ఇచ్చి, అంటే టోటల్ మొత్తము మన కమిషనర్ వాళ్ళంతా డబ్బులు ఇచ్చేసి ఆయన ఇల్లు కట్టకుండా చేస్తే మొత్తం ఎంఆర్పిఎస్ నుంచి టోటల్ ఒక పదిహేను ఇరవై మంది పోయి కావాలండి వస్తే కట్టలతో కొడతామని చెప్పేసి మేము నిలబడి ఇల్లు కట్టించినాము. అన్న ఒకసారి మీరు పరిచయం కావాలన్నా, దాసన్న గారు పరిచయం కావాలి దయచేసి ప్లీజ్. అవి ఇంకా కేసులు నడుస్తా ఉన్నాయి, ఫేక్ కేసులు నడుస్తా ఉన్నాయి అన్న మీద. అంటే ఇలా మొత్తం దోసుకుంటే ఏ టు జెడ్ స్వీట్ హౌస్లు కానీ పత్తకూరలు కానీ అన్నిటిలో మరి ఫేకే కాబట్టి మరి సమయం సమయభావం తక్కువ ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా రావణ గారు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కమిటీ నిర్మాణం చేస్తున్నామో అన్నగారికి పూర్తిగా అన్ని రకాలుగా సహకరించి ఈ ఉద్యమాన్ని ముందు తీసుకోవడానికి అన్నగారు ఎస్సీ ఎస్సీ వర్గీకరణ విషయంలో కానీ తెలంగాణ విషయంలో కానీ ముందు నడిపించిన విధంగానే ఈ యొక్క ఉద్యమాన్ని కూడా మా తెలంగాణ బచావో మూవ్మెంట్ను ముందుకు తీసుకెళ్ళగాలని చెప్పి అన్నగారికి ఉద్యమం తెలియజేస్తూ అందరూ కూడా ప్రతి ఒక్క అన్ని కులాల వాళ్ళందరూ కూడా సమన్వయంతో అన్నకు పూర్తిగా సహకరించి ఈ ఉద్యమాన్ని ముందు తీసుకోవడానికి తోడ్పడాలని కోరుతూ నాకు ఇచ్చిన అవకాశానికి అన్నగారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.